అండి, ఇది గృహ అండి. ఈ గృహ నుండి మనం వెళ్తున్నాము. ఫస్ట్ వక్రతుండ వినాయకుడు.
నా వీడియో రికార్డింగ్
సరే.
ఇట్లా ఇట్లా ఇటురా.
ఇదేనండి. ఇక్కడ మమ్మీ ఇలా సత్యనారాయణ గారు ఇట్లా పోవచ్చు కదా బంగారు, రాంగ్ వేలో పోవద్దు.
అమ్మ
తనకి ఇచ్చిందిరా రాధక్క, నీకు ఇచ్చిరా?
ఏంటిది?
ఇట్లా ఇలా రావాలి.
ముందుకన్నా ముందుకు రావా?
బాలభారతం అంట.
ధృతరాష్ట్రుడు, పాండురాజు, శకుని, భీముడు.
పాండురాజు ముని దంపతులను చంపుతారు.
వీళ్ళెవరు? పాండురాజు ముందు ముదిరాజు.
ఆహా, ఓకే ఓకే. ఎందుకు ఆయన చంపుతాడు కదా, చంపినప్పుడు వాళ్ళు శాపం పెడతారనమాట. ఓకే, 5 పాండవులు, ఐదుగురు
పాండవులు
పట్టుకుంటావా?
పంచ పాండవులు అండి వీళ్ళు.
ఎప్పుడు ఎవరు వస్తే ఇద్దాం.
పంచ పాండవులు.
అదే ఈ బ్యాగులు పెట్టాపోయినావు, బ్యాగ్ వేసినావు
బాలభారతం.
గాంధారి.
చూసుకో ఫోటో.
ఇవ్వండి గుడ్లు, ఏమంటారు?
లడ్లు.
లడ్లు కాదు, పిండాలు ఇవి.
ఉహు.
100
కారం.
గుడ్లు 100 మంది కొడతారు.
ఇంట్లోకెళ్ళే కదా కౌరవులు వెళ్తారు.
కౌరవులు.
గుడ్లు అంటే గుడ్లు కాదు, పిండాలు అంటారు.
పాండురాజు చనిపోయింది.
ఈయనెవరు?
పాండురాజు ఆయన చనిపోయింది.
పాండురాజా? పాండురాజు చనిపోయింది.
అలా పాండవులు
వాళ్ళ వైఫ్ ఏడుస్తుంది.
దామా
వీళ్ళు 5 మంది పాండవులు.
ఏడుస్తారు.
ఏంటిది
ఇక్కడ భీష్ముడు అనుకుంటా హస్తినాపురానికి వచ్చాడనమాట, చనిపోయిండు.
ఆయన భీష్ముడే.
ఈమె అబ్బాయి
ఓకే, పాండవు.
ఇది సురేంద్రపురి యాప్ ఉంటుంది, డౌన్లోడ్ చేసుకోవాలి.
అవునా?
అవి స్కాన్ చేసి స్టోరీ వస్తుంది మనకి.
అవసరంలే, మాకు తెలుసా. ఆహారం తినడం. భీముడికి విషాహారం పెడతారు కదా. అవును, చంపడానికి చూస్తారు కౌరవులు.
అప్పటి నుంచి ఉందా ఈ మడతకాయ
ఈయనకి కళ్ళు లేవు కదా, దుర్యోధనికి కళ్ళు లేవు.
స్వీట్? అప్పటి జమానా నుంచి ఉందా?
విషయం పెట్టి అంటారా
ఇక్కడ
ఆ,
ఆరు చుట్టూ చెడు కూడా.
ఆడుకుంటారు చెడుగుడు అట అంటే ఇది చెడుగుడు. చెడుగుడు అంటే కబడ్డీ దాదాపుగా.
ఆ.
చెడుగుడు అంటే కబడ్డీ అన్నట్టే దాదాపుగా.
బంతి.
బంతి ఆట అంట.
బంతి ఆట ఆడుదుట.
భీముడు ఉన్నట్టున్నాడు ఈయన, లావు ఉన్నాడు కొంచెం కదండి.
అంతే ఉంటాడు, లానే ఉంటాడు మళ్ళా.
ద్రోణ ఏకలవ్యుడిగో, ద్రోణాచార్యుడు ఏకలవ్యుడు.
ఏకలవ్యుడు, ద్రోణాచారి. మట్టి బొమ్మతో.
ఏకేలుడు బొట్టన వేలు.